భానుమతి వాళ్ళ అమ్మ ప్రమీల వాళ్ళ నాన్నమ్మతోటి ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మనం భానుని చూడటానికి వెళ్దాం వస్తారా అంటది. ఏంటే మొన్నే కదా వెళ్ళావు, మళ్ళీ ఎందుకు మాటి మాటికి మనం వెళ్తే అక్కడ భానుమతికి అవమానమే. మొన్న చూడు నువ్వు వెళ్ళావు, వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం అవుతుంటే నిన్ను రానిచ్చారా పనమ్మాయి అని అన్నారు కదా, ఎందుకు మాటి మాటికి అక్కడికి వెళ్ళి పనమ్మాయి అని అనిపించుకోవటం, వాళ్ళ ముందు మనం దిగజారిపోతే అక్కడ భానుమతికి అవమానం కదా అని అంటది. సరే అత్తయ్య అని వెళ్ళిపోతుంది. కట్ చేస్తే చరణ్ బెడ్రూమ్లో సెల్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే శక్తి వస్తుంది వాళ్ళమ్మ, అమ్మ నువ్వు నందినికి thanks చెప్పావా అంటే ఏంట్రా ఎవరికి చెప్పాలి thanks అని చెప్పి కొట్టేస్తుంది అనమాట చరణ్ని. ఎందుకు కొడుతున్నావు అమ్మ నన్ను ఎందుకు కొడుతున్నావు అని అంటది. ఎందుకు కొడుతున్నానా, పెద్దనాన్నగారు ఏమన్నారో తెలుసా, నువ్వు అస్తమాటికి నీ కొడుకు నందినితో మాట్లాడుతున్నాడు ఫోన్లోని, ఏ అయినా మళ్ళీ చెప్పకుండా చెప్పేస్తే సంబంధం పోతుంది, అందుకని జాగ్రత్త అని నాకు వార్నింగ్ ఇచ్చాడు రా మీ పెద్దనాన్న. అంటే నీ చిల్లర వేషాలు ఏదో మీ పెద్దనాన్నగారికి తెలిసింది కాబట్టే కదా నాకు వార్నింగ్ ఇచ్చాడు అనేసి అంటాడు. ఏదో పెద్దనాన్నగారు అలాగ అన్నారని నన్ను కొడతావేంటమ్మా అంటాడు చరణ్. అది కాదురా, మన ఇంటి పనమ్మాయి స్వాతితో ఏం చేసావురా, నాకు మొత్తం జరిగిందంతా స్వాతి చెప్పిందని చెప్పి స్వాతి చెప్పిన మాటలన్నీ చెప్పుద్ది అనమాట. అయ్యగారు నేను ఇద్దరం ప్రేమించుకున్నాను, నా వెంట పడ్డాడు, అందుకని నా జీవితం నాశనం చేశాడు, నాకు పెళ్లి చేయండి అమ్మగారు అనే మాటలన్నీ చెప్తుంది స్వాతి అన్న మాటలన్నీ చెప్తుంది అనమాట చరణ్. అవునమ్మా నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నువ్వు ఎవరి జోలికి వెళ్ళొద్దన్నావు మినిస్టర్ గారు అమ్మాయితో పెళ్ళి అని, కానీ నేను ఎవరి జోలికి వెళ్ళట్లేదు, కానీ ఇది అంతకు ముందే జరిగిపోయిందమ్మా, ఈ సంబంధం కుదరక ముందే స్వాతితో పరిచయం పెట్టుకున్నానమ్మా, అందుకని ఆ స్వాతి నన్ను టార్చర్ చేస్తుంది, నన్ను కాపాడమ్మా స్వాతి నుండి అని చెప్తే ఛీ ఇంకా నువ్వు మారు అని చెప్పి మళ్ళీ రెండు దెబ్బలు కొట్టేసి బయటకు వెళ్ళిపోతుంది శక్తి. బలరాం ఫ్యామిలీ మొత్తం హాల్లో ఉంటుంది. ఈలోపు బలరాం వాళ్ళ అమ్మ అంటది, ఏంట్రా ఇంకా దుర్గ రావట్లేదు అని. వస్తాడమ్మా కంగారు పడుకో అని అంటాడు బలరాం. ఈలోపు కారు సౌండ్ వస్తుంది. ఆ వచ్చాడు, కారులో సౌండ్ వినిపించిందమ్మా అంటే అప్పుడు పార్థు లోపల తీసుకొస్తూ ఉంటాడు కారులో నుండి బా దుర్గనమాట. తీసుకొచ్చి బ్యాగ్ పట్టుకుని వస్తాడు. ఈలోపు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు హగ్ చేసుకుంటాం. ఎలాగున్నావు దుర్గా అంటే బాగున్నాను అన్నయ్య, నువ్వెలాగున్నావు అన్నయ్య అంటే బాగున్నాను అని ఇద్దరు హగ్ చేసుకుని మాట్లాడుకుంటుంటారు. ఈలోపు బలరాం వాళ్ళ అమ్మ అంటది, ఏంట్రా ఎన్నాళ్ళు ఉండిపోయావు అని అంటే, ఏంటమ్మా అక్కడ పరిస్థితి అలాంటిది, మరి ఏం చేయను, ఆ పని వదిలి రాలేను కదా అని అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే అంటాడనమాట, అదేంటి నీ కొడుకు నిశ్చితార్థం అయింది కదా దుర్గా, అది నువ్వు ఉంటే నువ్వు అందుకుందువు కదా తాంబూలం, కానీ నేను నువ్వు లేక నేను అందుకోవాల్సి వచ్చింది అనేసి అంటూ ఉంటాడు. అదేంటన్నయ్య నువ్వు అందుకున్నావు కాబట్టే నాకు హ్యాపీ, నువ్వు అందుకుంటే అందరికీ సంతోషం, నేను అందుకున్నాను అనుకో మా ఊరికే సంతోషం ఉంటుంది అని అంటూ ఉంటాడు దుర్గా. అప్పుడు వెంటనే బలరాం వాళ్ళ ఆవిడ శారద అంటది, అదేంటి దుర్గా అలా మాట్లాడుతున్నావు, ఎంతైనా నీ కొడుకు కదా, నువ్వు శక్తి చేతుల మీద తాంబూలం అందుకుంటే బాగుంటుంది కదా అని అంటే, అలాగనుకో అన్నయ్య చేతుల మీద తీసుకు నేనున్నా కూడా అన్నయ్య నీ చేతుల మీదే ఈ తాంబూలం తీసుకునేవాడిని వదిన, ఎందుకు అంటే నా కొడుక్కి నేను ఎలాంటి సంబంధం తీసుకురాలేకపోయేవాడిని, ఎందుకంటే కనీసం సర్పంచ్ సంబంధం కూడా తీసుకురాలేకపోయేవాడిని. కానీ మా అన్నయ్య వల్ల ఈ రోజున మినిస్టర్ గారి సంబంధం మనం అందుకుంటున్నాము. అది చరణ్కి ఇంత అదృష్టం రావడానికి కారణం అన్నయ్యే. ఇప్పుడు నేను వస్తుంటే మినిస్టర్ గారు ఇయ్యంకుడు, మినిస్టర్ గారు ఇయ్యంకుడు అని అందరూ పొగుడుతుంటే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను వదిన అని చెప్తా ఉంటాడనమాట. సరే వదిన నేను వచ్చేసాను కదా అన్నయ్య, లెక్కలు చూసేస్తానే అంటది. అంటే వద్దులే, ఎందుకంటే నువ్వు లేనప్పుడు చరణ్ కప్పు చెప్తే అరా కొర చూశాడు లెక్కలు. తర్వాత భానుమతి పార్థు చూసుకున్నారు, పా అప్పుడు బాగానే చేస్తున్నారు లెక్కలు. పార్థుకి కొన్ని కొన్ని భానుమతి నేర్పేసిందిలే అని అంటది. అబ్బా అంత అంత బాగా చేసిందా అమ్మ, నువ్వు అన్నయ్య నిన్ను పొగిడాడు అంటే నీకు వంద మార్కులు వేసేసినట్టేనమ్మా భానుమతి. ఈ ఇంటికి మినిస్టర్ కా మినిస్టర్ గారి కోడలు వచ్చిందని చెప్పుకోవడం కన్నా మా ఇంటికి మంచి కోడలు వచ్చింది అని చెప్పుకోవటమే గ్రేట్ అని చెప్పి పొగుడుతూ ఉంటాడు భానుమతిని. అది భరించలేకపోతూ ఉంటుంది బోన బోన వాళ్ళ అమ్మ శాంభవి. అప్పుడు శాంభవి వాళ్ళ కూతురుతో అలా అంటే, చూసావా మా చిన్నన్నయ్య కూడా భానుమతినే పొగుడుతున్నాడు అంటే అది అంత మానైపోయి ఉంది, అందుకని చూసావా నువ్వు జాగ్రత్త పడు అని చెప్తా ఉంటుంది. అలాగే అమ్మ అంటది భువన. ఈలోపు శక్తి ఇతను ఏం మాట్లాడుతున్నాడు ఇతనికే తెలుస్తలేదు, ఓ తెగ పొగిడేస్తున్నాడు వీళ్ళందరినీ పొగిడేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దుర్గ. కట్ చేస్తే ఏడుస్తూ ఉంటుంది స్వాతి. ఈ లోపు అక్కడికి చరణ్ వస్తాడు. అప్పుడు చరణ్ బాబు అంటది, ఏంటి ఈ విషయం మన ఇద్దరి విషయం మా అమ్మకి ఎందుకు చెప్పు, నేను చెప్పాను కదా నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను అని చెప్పాను కదా అని అంటే, అవునండి మీరు చెప్పే మాటలు ఒకటి చేతలు ఒకలాగా చేస్తున్నారు, అందుకే భయపడిపోయి నేను చెప్పాను మనం జరిగిందంతా అని చెప్తూ ఉంటుంది. ఈ లోపు శక్తి వచ్చి, ఒరే చరణ్ ఏంట్రా నీకు మినిస్టర్ గారు అమ్మాయితో సంబంధం కుదిరిపోయింది, ఈ పని అమ్మాయితో నీకేం మాటలు, పో అవతలకి అంటది, కేకలేస్తుంది శక్తి. అక్కడ నుండి చరణ్ వెళ్ళిపోతాడు. ఈలోపు తిడతా ఉంటుంది, ఏంటి చరణ్ వైపు చూస్తున్నావు అంటే అమ్మగారు అంటది, ఏయ్ ఏమి నువ్వు పనమ్మాయి పనమ్మాయిలాగుండు, నువ్వు నీకు పని మానే, నెల నెల నీకు పనికి ఎంత ఇస్తున్నారో అంత ఇచ్చేస్తాను, నీకు పని లేకుండా నీ డబ్బులు నీకు వచ్చేస్తాయి, ఇంకా చరణ్ జోలికి వచ్చావంటే మాట మర్యాద తక్కదని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది శక్తి. ఇదంతా దూరం నుంచి శారద చూస్తుందన్నమాట బలరాం వాళ్ళ ఆవిడ. అప్పుడు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా, ఏమైంది స్వాతి అని అంటది. అంటే ఏంది ఎందుక పని మానేస్తాను అని అంటుందక్క అని అంటది. ఎందుకు మానేస్తావు పని అంటే, తను పని మానేస్తానంటే తనకి ఏదో బాధగా ఉండి ఉంటుంది అంటే, లేదు పని అమ్మాయిలు అంతా టైం చూసుకుని పని మానేస్తారు, పని అమ్మాయిని అలా ఎందుకు అంటున్నావు స్వాతిని, తను ఎప్పుడు మన ఇంట్లో పిల్లలాగే కదా ఉంది, ఎప్పుడు పని అమ్మాయిలా లేదు, మన ఇంటి మనిషిలాగే ఉంది. సరే ఇప్పుడు నీకు ఆవిడకి ఏం బాధ ఉందో తెలుసుకుని తన పని మానిపించకుండా ఈ ఇంట్లో పని చేసే బాధ్యత నీదే అని చెప్పేసి అక్కడ చెప్పేసి వెళ్ళిపోతుంది శారద. వీళ్ళు మాట్లాడుకోవటం అంతా దూరం నుంచి చూస్తుంది అనమాట భానుమతి. ఏంటి మొత్తానికి ఏదో తేడాగా ఉంది, అత్తయ్య గారు ఏంటి శక్తి అత్తయ్య గారు ఏంటి ఇలా చేస్తున్నారు, స్వాతి మొన్న నిశ్చితార్థమైనప్పుడు ఏడిచింది, ఇప్పుడేమో పని మానేస్తుందని మా అత్తయ్యతో చెప్తుంది, కానీ పని మానేస్తానని అనలేదే, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరినీ ఒక కంట కనిపెట్టాలి, చరణ్ని అలాగే శక్తి అత్తయ్యని అని అనుకుంటూ ఉంటుంది భానుమతి. భానుమతి బెడ్ సర్దుతూ ఉంటుంది అనమాట, ఫిల్లో కవర్స్ వేస్తూ ఉంటుంది దిండ్లకి. ఏంటి ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఇంకా రాలేదు, నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే పార్థు స్పీడ్గా వచ్చి ఆవిడతో ఏంటి మాటలు నీకు, ఆవిడతో ఎందుకు మాట్లాడుతున్నావు అని సీరియస్ అవుతాడు భానుమతి మీద. అదేంటి ఆవిడ అంటారేంటి, ఆవిడ మీ అమ్మ కదా అని అంటదనమాట. అంటే భాను బలరాము భార్య శారదని అంటూ ఉంటాడనమాట పార్థు. అంటే అవును నాకు ఆవిడ ఎప్పటికీ అమ్మ కాదు అని సీరియస్ అయిపోతాడు. ఎందుకు కాదు, నాకు విషయం తెలియాలి, ఆవిడ మీ అమ్మే ఎంత అనుకున్నా, ఎందుకో నాకు నా క్వశ్చన్కి ఆన్సర్ కావాలి, చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పి పార్థు చెయ్యి తన నెత్తి మీద ఒట్టు వేయించుకుంటుంది. అలా చూస్తూ ఉండిపోతాడు పార్థు. అంతే ఫ్రెండ్స్.